రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు గాను కదిరి నియోజకవర్గమైన నల్లచెరువు మండలంలోని నీలవాండ్లపల్లిలో ప్రచార కార్యక్రమంలో ప్రసాదన్న గారి వెంట నడుస్తున్న ప్రజలను తండోపతండాలుగా వచ్చి అన్నకు జేజేలు పలుకుతూ, అన్న పిలిచిన వెంటనే మేమున్నామన్నా మీ వెంట అని చెప్పేసి వాళ్ళ సొంత ఖర్చులతోనే అన్న అన్న మీ డబ్బులే మాకొద్దు, మేమే వేసుకొని నీకు ప్రచారం చేస్తామని చెప్పేసి తండోపతండాలుగా వచ్చి అన్నను ప్రతి ఇంటికి, ప్రతి గుడికి, ప్రతి బజారుకు తీసుకొని పోయి మేము మీరు మా ఊరికి రాకపోయినా మేము ఓట్లు వేస్తామని చెప్పేసి ఎంతోమంది ధన్యవా అన్నకు జేజేలు పలుకుతూ చేస్తున్నారు. ఈ క్రమంలోనే మనకు రాష్ట్రానికి ఏ మంత్రుగాలైతే, ఏ సీఎం గారు అయితే బాగా పనిచేస్తారో, మనము గత జగన్మోహన్ రెడ్డి పాలన చూసాము, చంద్రబాబు నాయుడు గారి పాలన చూసాము. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో ఏమి రాష్ట్రానికి రాజధాని ఉంటే ఆదాయం వస్తాయనే ఉద్దేశంతో మూడు జిల్లాలను కలిపి ఒకే రాజధాని చేయాలని చెప్పేసి అమరావతి రాజధాని నిర్మించేదానికి శంకుస్థాపన చేసి దాదాపుగా సెవెంటీ పర్సెంట్ పూర్తి చేశాడు. ఆ క్రమంలోనే పోలవరం ప్రాజెక్టు ఉంటే గన మొత్తం రాష్ట్రం అంతా నీరు ప్రతి చెరువుకు, ప్రతి ఊరికి నీరు చేరి రైతులు పంటలు పెట్టుకొని వాళ్ళ పిల్లల భవిష్యత్తుకును వాళ్ళు సక్రంగా బతికేదానికి సహాయం చేసిన చంద్రబాబు నాయుడు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తానే వచ్చి రాక వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధి పనులు తనకు ఇబ్బందికరంగా అవుతాయని చెప్పేసి వచ్చిన ప్రజావేదిక వేదికను కూల్చేసి అప్పటి నుంచే ప్రజలకు అన్యాయం చేసి నేర్చుకున్నాడు. అప్పటి నుంచి వచ్చిన వాళ్ళ నుంచి కార్మికులు, కర్షకులు ఏదో పగులంతా కష్టపడి సాయంత్రం సేద తీర్చుకునేదానికి కొంత మత్తు తాగుదామని ఉండే టైంలో అతను చంద్రబాబు నాయుడు చేసిన మత్తు విధానాన్ని సడలించి ఇతను సొంత సొంత బ్రాండ్లు తయారు చేసి ఆ బ్రాండ్లలో విషపూరితమైన మత్తును ప్రవేశపెట్టి ఎంతోమంది కార్మికులు, కర్షకులు అది తాగి రోగాల పాలై ఎంతోమంది చనిపోవడం జరుగుతుంది. ఇదేమని అడిగిన దానికి ఎంతోమంది కేసులు పెట్టి వాళ్ళను కూడా హింసించడం జరుగుతుంది. ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎన్నో దౌర్జన్యాలు జరుగుతూనే ఉంటాయి. అవన్నీ గమనిస్తూనే ప్రజలు ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి సాగుదంపుదామా, ఎప్పుడెప్పుడు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని పిలుచుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొని మనము మనకు చ బిడ్డలను చదివించుకుంటానే వాళ్ళకు ఉద్యోగాలు తెప్పించుకునే దానికి పారిశ్రామిక అభివృద్ధి కావాలని కోరుకుంటూ, మనకు ఇప్పుడు రాయలసీమలో ఈ డ్యాముల వల్ల ఎంతో వాటర్ ఉన్నది, కానీ మనకు లేనిదంతా పరిశ్రమలు మాత్రమే. ఈ నారా లోకేష్ గారు ఇక్కడ పరిశ్రమలు పెట్టేదానికి మన యువగళం పాదయాత్రలో ఏ ఏరియాలో ఏ పరిశ్రమలు పెడితే బాగుంటుంది, ఎక్కడ కార్మికులు దీనికి పనికొచ్చే వాళ్ళని అన్నీ కనుక్కొని పోయినాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడతానే నిరుద్యోగ యువతకు, ప్రతి ఒక్క యువతకు వడ్డీ లేని రుణం ఇరవై లక్షల రూపాయలు ఇస్తూ వాళ్ళను పారిశ్రామికవేత్తలుగా చేసేదానికి తయారు చేస్తున్నాడు. అలాగే ఇప్పుడు మన ఎలక్షన్లు అయిపోయిన వెంటనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తానే మెగా డిఎస్సి అని నిరుద్యోగులకు దాదాపుగా ఇరవై వేల ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు భర్తీ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. కావున ఇవన్నీ గ్రహించి నిరుద్యోగులు, రైతులు కూడా ఎంతోమంది డ్రిప్ ఇరిగేషన్లు లేవు, అలాగే మన ఇన్పుట్ సబ్సిడీ లేదు, రైతులకైతే చాలా అన్యాయంగా ఉంది. ఓ పాడి పరిశ్రమ పెట్టుకుంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఆవు చనిపోతే ముప్పై నలభై వేలు ఇన్సూరెన్స్ వచ్చేది. కానీ ఇప్పుడుండే గవర్నమెంట్లో ఇన్సూరెన్సే లేదు. కావున పాడి శ్రమ పరిశ్రమలు పెట్టుకున్న రైతులు కానీ నిరుద్యోగులు కానీ ఇవన్నీ గ్రహించి చంద్రబాబు నాయుడుకు ఓటేసి గెలిపించుకొని మన అభివృద్ధిని మనమే చేసుకునేదానికి కోరుకోవాలని కోరుకుంటున్నాను. జై కంది జై తెలుగుదేశం.